తెలంగాణ నుంచి నాలుగో పారిశ్రామిక విప్లవం ఆ బయో ఏషియా సదస్సులో లాంఛనంగా ప్రకటన. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభం కానున్న ఈవెంట్ దావోస్లో వెల్లడించిన World Economic Forum. Bio Asia Telangana నుంచి నాలుగో పారిశ్రామిక విప్లవం అంటే గుర్తుపెట్టుకోండి. బయో ఏషియా సదస్సులో లాంఛనంగా ప్రకటన. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభం కానున్న ఈవెంట్ దావోస్లో వెల్లడించిన World Economic Forum Forum president C M joint statement. పలు కంపెనీల సీఈఓలతో cm revanth reddy భేటీ. పెట్టుబడుల ఆకర్షణపై ప్రత్యేక సమావేశాలు. అదానితో కుదుర్చుకున్న ఒప్పందాన్ని చూపుతున్న C M Revanth Reddy. Triple R భూసేకరణ మూడు నెలలు పూర్తవ్వాలంటూ కొన్ని చూస్తాను. సో ఒక్కసారి దీని గురించి కూడా క్లియర్గా చూద్దాం. ఇది కొంత తెలంగాణకు గర్వకారణంగానే మనకు చెప్పొచ్చు వాస్తవంగా. ఎందుకంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఒక సదస్సు ఈరోజు తెలంగాణలో జరగడం అనేది నిజంగా కూడా ఒక అద్భుతం. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమ్మిట్లో తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు, అరుదైన అవకాశం లభించింది. సెంటర్ ఫర్ ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ను హైదరాబాద్లో ప్రారంభించేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం తెలంగాణ ప్రభుత్వం మధ్య పరస్పర సహకారంతో ఒప్పందం కుదిరింది. హైదరాబాద్లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి జరగనున్న బయో ఏషియా సదస్సు సందర్భంగా ఈ సెంటర్ లాంఛనంగా ప్రారంభం కానున్నది. దావోస్లో జరుగుతున్న ప్రస్తుత వార్షిక సమ్మిట్లో forum president Borge Brende, Telangana C M Revanth Reddy సంయుక్తంగా స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఈ సెంటర్ ద్వారా రాష్ట్ర ఆరోగ్య సంరక్షణ మెరుగుపరిచే స్టేట్ హెల్త్ టెక్ ల్యాండ్స్కేప్ ఆధారిత ప్రోగ్రాం రూపుదిద్దుకున్నది. దావోస్ సమ్మిట్ సందర్భంగా సీఎం రేవంత్, మంత్రి దుద్దిల్లా శ్రీధర్ బాబు నేతృత్వంలోని తెలంగాణ టీం ఫోరం ప్రెసిడెంట్తో సమావేశమయ్యారు. లైఫ్ సైన్సెస్ రంగంలో టెక్నాలజీని జోడించి ఆధునిక సాంకేతికతను డెవలప్ చేయాలనే లక్ష్యంతో తెలంగాణకు విశిష్ట గుర్తింపుతో పాటు ప్రత్యేక అవకాశం లభించినట్లు ఈ సమావేశంలో నిర్ణయం జరిగింది. ప్రజల జీవన విధానాలు, నాణ్యత ప్రమాణాలు మెరుగు మెరుగుపరిస్తే వారి జీవితాలు బాగుపడతాయనే ఆలోచనల సారూప్యతను కట్టుబడి ఉన్నట్లు పేర్కొన్నారు. సో మొత్తానికైతే దావోస్లో ఈరోజు centre for fourth industrial revolution ను హైదరాబాద్లో ప్రారంభించేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ప్రకటన చేసినట్టు తెలుస్తోంది. సో ఇది నిజంగా కూడా గర్వకారణం అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇంకొక విషయం కూడా చెప్పాలి మిత్రులారా, నిన్న రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఇతర పార్టీల వాళ్ళు కొంతమంది ఆయన భాష పైన, ఆయన ఇంగ్లీష్ మాటల పైన కొంత తప్పుదొల్లు వాస్త తప్పుదొల్ల మాట వాస్తవం. దాన్ని పట్టుకొని ఆ చిన్న పది సెకండ్ల క్లిప్ పట్టుకొని ఈరోజు ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాను మిత్రులారా, ఈరోజు ఈయన ఏం ఒక రాజభోగాలతోటి ఈరోజు వీళ్ళ అయ్యా ఎమ్మెల్యే కాదు, వీళ్ళ అయ్యా ఏదో కోట్లాధికారి కాదు, వీళ్ళ అయ్యా ఏం ఇంగ్లీష్ మీడియంలో చదివియలే వాస్తవంగా. ఈరోజు ఆయన చదివినవన్నీ కూడా నార్మల్ స్కూల్స్లో చదివి వచ్చింది వాస్తవంగా. కానీ రాజకీయంగా మాత్రం ఈయనను ఢీకొట్టడం ఈరోజు కేటీఆర్ వల్ల సాధ్యం కాదు. ఈరోజు కేటీఆర్ ఏంటి, ఒక అయ్య చాటు కొడుకుగా, ఈరోజు అయ్య ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈయన కాన్వెంట్ స్కూల్లో చదివి ఈరోజు అమెరికాకు పోయి అక్కడ లాంగ్వేజ్ నేర్చుకొని రావడం జరిగింది. దాంతో ఆయన కొంత లాంగ్వేజ్ స్కిల్స్ ఉండడం జరిగింది. కానీ తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళకు ఈరోజు ఇతర లాంగ్వేజ్ మాట్లాడి ఇంగ్లీష్ లా ఇంగ్లీష్ లాంటి ఒక భాష మాట్లాడంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాస్తవంగా. కొన్ని తప్పులు దొర్లుతాయి, తప్పు తప్పులు దొరుకుతాయి వాస్తవంగా. కానీ ఈరోజు దాన్ని పట్టుకొని ఈరోజు కేటీఆర్ అండ్ బ్యాచ్ పెద్ద ఎత్తున ట్విట్టర్లో ట్రోల్ చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళకి ఒకటే సమాధానం చెప్తా ఉన్నాను. ఈరోజు ఈయనే వచ్చిన నేపథ్యం ఏంది? ఒక జెడ్పీటీసీ నుంచి ఇండిపెండెంట్ జెడ్పీటీసీ, ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ, ఒక పార్టీగా ఒక తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేగా రెండుసార్లు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా, ఆ తర్వాత పిసిసి అధ్యక్షుడిగా, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈయన యొక్క కెరీర్ గ్రాఫ్ ఏదైతుందో నిజంగా కూడా అద్భుతం, అజరామరం వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఈరోజు ఒక పారాచ్యూట్ వ్యక్తిగా వచ్చినటువంటి, ఈరోజు ఒక డూప్లికేట్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో కేటీఆర్ డైరెక్ట్గా అమెరికా నుంచి వచ్చి ఎమ్మెల్యే అయ్యి, అది కూడా ఎవరిని అక్కడ మహేందర్ రెడ్డి అనేటువంటి కా ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ ఉద్యమకారు, అప్పట్లో టీఆర్ఎస్ ఉద్యమకారు ఎవరైతే ఉన్నారో ఆయన జీవితాన్ని నాశనం చేసి ఈరోజు కేటీఆర్ అనే వ్యక్తి ఈరోజు సిరిసిల్ల ఎమ్మెల్యేగా అవడం జరిగింది. ఆయన చేసిన గొప్ప ఏంది, ఆయన చేసిన పని ఏంది? ఈరోజు నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడితే అయిపోతుందా? ప్రజలకు చేయాలి కదా సేవ, ప్రజలకు చేయాలి కదా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని స్కీమ్స్ పెట్టి ఇన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ అయ్యేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉంటే ఈరోజు కేటీఆర్ వాళ్లకు విమర్శించడానికి కనీసం ఏది ఆ సబ్జెక్ట్ లేక ఈరోజు ఈయన ఏదో చిన్న తప్పు దొరికితే దాన్ని విమర్శించే పరిస్థితి తీసుకొస్తున్నారు. సిగ్గుండాలి కొంచెమైనా, సిగ్గుపడండి. వాస్తవంగా ఇలా సరే ఇంగ్లీష్ రాదు కావచ్చు అనుకుందాం, రాదు అనుకుందాం, తప్పేమున్నది? ఇంగ్లీష్ వస్తేనే పరిపాలన ఉంటుందా? పరిపాలన చేయొచ్చా? ఇంగ్లీష్ రాకపోతే పరిపాలన చేయరాదా? ఈరోజు కేటీఆర్ లాగా ఏదో శుద్ధపూస ఇంగ్లీష్ మాట్లాడి వెనకాలకెళ్ళి ప్రజల్ని ఇది ఒకటే ఒక సంఘటన, అంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నేరెళ్ళ దళితులపై థర్డ్ డిగ్రీ విషయంలో ఈరోజు కేటీఆర్ చేసిందేంటి? ప్రభుత్వ మంత్రిగా ఉండి వాళ్ళ దళితులను ఈరోజు తొక్కినటువంటి చరిత్ర ఈ యొక్క నీచుంది కాదా? ఈరోజు కేటీఆర్ పైన, రేవంత్ రెడ్డి పైన ఈ విధమైన విమర్శలా, ఈ విధమైన ట్రోల్సా? సిగ్గుపడాలి కొంచెమైనా. మీరు పరిపాలనలో చూసుకోండి, పోటీ ఏదైతే ఉందో పరిపాలనలో మీరు అది చేసుకోవాలి. ఈరోజు నేను రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మీరు వరల్డ్ ఎకనామిక్ ఫోరం పోయి మొత్తం క్రెడిట్ మీరే కొట్టుకోవాలి. కేటీఆర్ అంటే సన్నాసి కాబట్టి ఆయన ఆయనకు ఒక పిఆర్ ఉంటుంది, కార్పొరేట్ పిఆర్ మెయింటైన్ చేసి ఆయన ఏదో డ్రెస్సులు గిస్సులు మొత్తం అవన్నీ ఫోటోలు తీసుకొని కార్పొరేట్ పిఆర్ మెయింటైన్ చేస్తారు. ఆ పిఆర్ మనకెందుకండి? మనం ప్రజల కోసం సేవ చేసేవాళ్ళం, మనకెందుకు ఆ పిఆర్? ప్రజలు గుర్తిస్తే సరిపోతుంది అంతే తప్ప ఈ కార్పొరేట్ పిఆర్ లాంటి వీళ్ళు ఈ సన్నాసులతో చేసినట్టు మనం చేయాలంటే కుదరదు కదా. దయచేసి రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి అవసరం లేదు మనకి. మనం ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజలే మనల్ని మళ్ళీ తిరిగి ఎన్నుకుంటారు తప్ప తిరిగి ఎన్నుకుంటారు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కూడా నేను చెప్తా ఉన్నాను, విన్నవిస్తా ఉన్నాను.